ఎంత ఉందమ్మా పైన?
ఆరు.
ఆరు. కిందన ఎంత ఉంది?
రెండు.
నువ్వు ఎన్ని చింతపిక్కలు తీసుకుంటావు ఇప్పుడు? ఎన్ని తీసుకుంటావు?
ఆరు.
ఆరు తీసుకున్నావా? ఏవి ఆరు? ఏవి అక్కడ చూడు, ఆరు తీ బయటికి.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు.
ఆరు. మరి కింద నేను ఉన్నాయి?
కిందన
కింద నేను ఉన్నాయి?
రెండు.
రెండేవి? కలుపు ఇప్పుడు రెండు లెక్క పెట్టు. ఆరు,
ఆరు, ఏడు, ఎనిమిది.
ఎంత వచ్చింది?
ఎనిమిది.
వెయ్యి. Good, very good. ఇప్పుడు తర్వాత లెక్క చేయాలి, ఓకేనా? తర్వాత లెక్కలు ఎంత ఉన్నాయి చదువు.
సెవెన్.
సెవెన్
టూ.
టూ తీయు.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు.
సెవెన్ తీయు. ఏడు. గుడ్. ఏడు తీసావు కదా. కిందన మరి?
కింద టూ.
టూ. పిక్కలు తీసుకో. టూ టూ తీ. ఇప్పుడు టోటల్ ఎంత అయింది? ఇవి సెవెను.
సెవెన్ టూ.
వెయ్యి. సెవెన్ తర్వాత
సెవెన్ తర్వాత
ఎంత?
ఎనిమిది.
ఎయిట్. ఎయిట్ తర్వాత ఎయిట్
ఎయిట్ తొమ్మిది.
నైన్.
నైన్.
ఏంటి?
నైన్.
ఇప్పుడు మొత్తం లెక్క పెట్టు, టోటల్ కౌంట్ చేయి.
ఒకటి, రెండు, మూడు, నాలుగు,
ఫైవ్ తర్వాత five
five five
five
five six seven eight
eight. యాక్చువల్గా ఇవన్నీ ఉన్నాయి ఎయిటా నైనా?
ఎయిట్.
మళ్ళీ లెక్కెట్టు, తప్పు లెక్కెట్టావు కదా, మళ్ళీ లెక్కెట్టు.
ఒకటి, రెండు, two, four, five, six, seven, eight, nine.
వన్ two three nine. ఏవి నైన్ చూపించు. నైన్. నైన్ ఫింగర్స్ తీయు. ఎస్, ఇక్కడ ఉన్నది సెవెన్ కదా.
Seven
తర్వాత ఎంత ఉంది? టూ. టూ తీయు. ఇప్పుడు లెక్కెట్టు. ఆ seven after
two
seven after seven తర్వాత ఎంత? ఎయిట్
eight nine.
Nine. వెయ్యి. అగైన్ you eight. నువ్వు ఎయిట్ వేసావు.
Nine. Good boy. ఇప్పుడు ఇచ్చేయి. ఎంత ఉంది ఇక్కడ? Eight one.
Eight one.
Already ఇక్కడ ఉన్నాయి కదా, ఎంత ఉన్నాయి అవి లెక్క పెట్టు.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది.
ఎయిట్. ఓకే, నువ్వు ఎంత తీసుకోవాలి ఇక్కడ?
వన్.
తీసుకో వన్. ఇప్పుడు టోటల్ చేయి. ఎయిట్కి ఒకటి కలిపితే
ఇటు వన్ కలిపితే
ఎన్ని అయ్యాయి? ఎయిట్ తర్వాత ఎంత మరి?
తొమ్మిది.
ఎయిట్కి వన్ కలిపితే ఎంత అయింది అయితే?
వన్ కలిపితే తొమ్మిది.
ఎయిట్ తొమ్మిది ఇంగ్లీష్లో ఏమంటాం? ఏమంటాం?
నైన్.
నైన్. ఎయిట్కి వన్ కలిపితే ఎంత అయింది?
నైన్.
నైన్. ఎయిట్కి వన్ కలిపితే ఎంత అయింది?
నైన్.
టోటల్ చేయి, టోటల్ చేయవి.
One, two, three, four, five, six, seven, eight, nine.
Nine సరిపోయా? Good, very good. ఇప్పుడు ఇక్కడ ఈ లెక్క నువ్వు చేస్తావా మరి? చెయ్యి ఇప్పుడు అన్ని తీసుకుని నువ్వే చెయ్యి. నైన్. ఇవి Nine.
Ten.
ఇవి ఎన్ని ఉన్నాయి? టూ తీసుకున్నావా? టూ. వే కౌంట్ చేయి.
Ten.
Ten.
Eleven.
నైన్కి టూ కలిపితే ఎంత వచ్చింది?
Eleven.
Eleven. వేయి. Good boy. అలాగ మనం చేసుకోవాలి. ఓకేనా? నీకు మరికొన్ని ఇస్తాను, చెయ్యాలి నువ్వు.